Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే. ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై మూడో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తిరుపతి నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి ముప్పై కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు టాప్ ధర పదహైదు కిలోల బాక్సు. అలాగే కలకడ కూడా చూసుకుంటే పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందలు అయితే టాప్ ధరలో పడింది అనమాట. ఇంకా అలాగే మదనపల్లి లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో పడింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందలు అయితే పదహైదు కిలోల బాక్సు మూడు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహై ఇరవై కిలోల బాక్సు ఐదు వందలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఇంకా ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. ఇంకా ఇంకా నిన్న సాయంత్రం ధరలు ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సులు ఆరు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే పలమనేరు మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందలు నాలుగు వందల లోపల అయితే పడింది నిన్న పద ఇరవై కిలోల బాక్సు మొలకల చెరువు మార్కెట్. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. ఈరోజు అనంతపురం మార్కెట్ కూడా క్వాలిటీలు తక్కువగా, సరుకు తక్కువగా రావటం వల్ల, క్వాలిటీలు ఎక్కువ రావటం వల్ల అనంతపురం మార్కెట్లో ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. ఎప్పటికైనా కానీ క్వాలిటీలు బాగుంటే ఖచ్చితంగా మనము రైతులు గమనించాల్సింది ఏంటంటే క్వాలిటీస్ బాగున్నాయంటే ధరలు అనేది ఆటోమేటిక్గా ఉంటాయి ఫ్రెండ్స్. లే ఈ పొడికాయలు అన్నీ కలిమిద్దంగా తెస్తే రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయిపోతాయి. అందుకని ఇంటి దగ్గరే ఏర్పించుకొని మంచి క్వాలిటీ వేరేగా పొడిగా వేరేగా తెచ్చుకుంటే క్వాలిటీకి అనేది రేట్లు అనేది బాగా పలుకుతాయి.
ఇంకా మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఇంకా అన్ని మార్కెట్లోనూ కొద్ది కొద్దిగా మళ్ళీ ధరలు అనేది పెరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.